అందరికీ నమస్కారం. సింహరాశి వారి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి కొత్త సంవత్సర జాతక ఫలితాలు. నూతన ఏడాదిలో సింహరాశి వారికి పట్టిందల్లా బంగారంగా కానుంది. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా మీకు జరగబోయేది ఇదే. మరి సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎటువంటి జాతక ఫలితాలు ఉండబోతున్నాయి, మీ యొక్క జీవితం అంటే మీ యొక్క భవిష్యత్తు కొత్త సంవత్సరంలో ఎలా మారబోతోంది, పట్టిందల్లా బంగారంగా ఏ విధంగా అవుతుంది, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా మీ యొక్క జీవితంలో జరగబోయేది ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. సింహరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ధర్మ సందేహాలున్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను సూచనలను రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం ఎలా ఉంటుందనే ఇంట్రెస్ట్ మనలో ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. మరి జ్యోతిష్యం ద్వారా సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు అదృష్టం ఎలా కలిసి రాబోతుంది, కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది, అసలు ఓవరాల్ గా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క గ్రహ సంచారం ఎలా ఉండబోతోంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సింహరాశి ఇది జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇకపోతే శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం రెండుగా ఉంది, వ్యయం పద్నాలుగుగా ఉంది. రాజభుజం రెండుగా ఉంటే అవమానం కూడా ఈక్వల్ గా రెండుగానే ఉంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆదాయ వ్యయ రాజభుజ అవమానాలను పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ప్రతి వ్యక్తి సింహరాశికి చెందిన ప్రతి వ్యక్తి కూడా ఎవ్వరు కూడా ఒకే రకంగా ఉండరు, ఒకే రకంగా సంపాదించరు. కాబట్టి వ్యక్తిగత జాతకాలు కూడా వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఇది మాత్రం ఓవరాల్ గా సింహరాశికి సంబంధించి చెప్పడం జరుగుతుంది. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి ఆదాయం రెండు కాదండి, అంతకు మించే ఉంటుంది. వ్యయం పద్నాలుగు కాబట్టి వ్యయం కూడా తగ్గొచ్చు. వ్యయం అంటే ఖర్చు. కాబట్టి ఎవరైతే పొదుపుగా ఉంటారో అటువంటి వారికి వ్యయం తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇటువంటి ఫలితాలు వస్తాయని కాదు, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి ఆదాయం ఖచ్చితంగా ఎక్కువగా పెరుగుతుంది, అంటే రెండుగా అయితే ఉండదు. అదేవిధంగా ఎవరైతే ఖర్చును తగ్గించుకుంటారో వారి యొక్క వ్యయం కూడా పద్నాలుగుగా ఉండదు, అంతకంటే తక్కువగానే ఉంటుంది. ఇక్కడ వరకు క్లారిటీగా అర్థమైంది కదండి. ఎవరైతే కష్టపడతారో వారికైతే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆదాయం బాగుంటుంది. అది మాత్రం సింహరాశి వారు గుర్తుపెట్టుకోండి. ఇక సింహరాశి వారికి సంబంధించి కొత్త సంవత్సరంలో అదృష్ట ఫలితాలు చాలానే మీరు చూడబోతున్నారని జ్యోతిష పండితులు అంచనా వేసి చెప్తున్నారు. సింహరాశి జాతకులు నిజంగా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ రాబోతున్నటువంటి కాలంలో మీరు ఎంతో అదృష్టాన్ని అంటే ఈ యొక్క సింహరాశి జాతకులు పొందుకోబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో మంచి ఫలితాలు వస్తాయి. నిజంగా సింహరాశి వారు చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి జాతకులకు ఈ కాలం అనేది ఎంత అదృష్టవంతంగా ఉంటుందంటే పట్టిందల్లా బంగారమా అనేటట్టుగా ఈ రాశి గల వ్యక్తులకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మంచి శుభగడియలు రాబోతున్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా సింహరాశి జాతకులకు నమ్మలేని అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్, ఇకపోతే చెప్పాలంటే ninety eight ninety eight percent విజయవంతమవుతాయి. దీంతో మీ జీవితం ఆనందంతో నిండిపోతుంది. మీ లైఫ్లో వచ్చే హెచ్చు తగ్గులు మీకు ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను, ఉన్నత ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుండి మంచి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పు వస్తుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో సింహరాశి వారికి ఏ టైం అనేది శుభప్రదంగా ఉంటుందో చూద్దాం. జనవరి పద్నాలుగు నుండి ఫిబ్రవరి పద్నాలుగు వరకు సమయం అనేది శుభప్రదంగా ఉంటుంది. మే పదిహేను నుండి జూలై పదిహేను వరకు సూర్యుడు శుభ సంచారంలో ఉంటాడు. అక్టోబర్ పదిహేను నుండి నవంబర్ పదిహేను వరకు మీకు సరైన సమయంగా చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఇక సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు గ్రహాల ప్రకారం చూసుకుంటే కేతువు రెండవ ఇంట్లో సంచరిస్తాడు. శుక్రుడు బుధుడు నాలుగో ఇంట్లో సంచరిస్తారు. కుజుడు సూర్యుడు ఐదో ఇంట్లో ఉంటారు. శని ఏడో ఇంట్లో ఉంటాడు. ఈ సంచారం మంచిది కాదు. ఎనిమిదో ఇంట్లో రాహు మంచిది కాదు. బృహస్పతి గమ్యస్థానం యొక్క మంచి సంచారంలో ఉంది. ఇక ఈ యొక్క తొమ్మిది గ్రహాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఐదు గ్రహాలు సింహరాశి వారికి మీకు అంటే ఈ యొక్క సింహరాశి జాతకులకు శుభ సంచారంలో ఉన్నాయి. అంటే తొమ్మిది గ్రహాల్లో ఐదు గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి, మంచి ఉన్నత ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సింహరాశి వారు కుటుంబ జీవితం, ఉద్యోగ జీవితం, వివాహ జీవితం, ప్రేమ, విద్య, ఉద్యోగ ఆరోగ్యానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ సంవత్సరం సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఏడాది పొడవునా శని మీ ఏడవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ వైవాహిక జీవితాన్ని స్ట్రాంగ్ గా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మాత్రమే కాకుండా మీ వ్యాపారంలో మంచి వృద్ధికి అవకాశాలు కూడా ఉంటాయి. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా రావచ్చు. సంవత్సరం ప్రారంభంలో తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు అనేవి నిర్వహించబడతాయి. ఆ తర్వాత మే ఒకటో తేదీన బృహస్పతి సింహరాశిలోని దశమ స్థానానికి వెళ్తాడు. ఇది మీ కుటుంబ పని మధ్య పరిస్థితులను మెరుగుపరుస్తుంది. రాహు ఏడాది పొడవునా ఎనిమిది ఇంట్లో ఉన్నందువల్ల మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి ఆర్థిక జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం.
ఆర్థికంగా ఈ సంవత్సరం హెచ్చు తగ్గులతో ఉంటుంది. ఎనిమిదవ ఇంట్లో రాహు అనవసర ఖర్చులను పెంచుతుంది. కాబట్టి మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడంపై దృష్టి పెట్టండి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ఆనందం కోసం ఖర్చు చేయొద్దు. కాస్త కూడబెట్టుకోవడానికి ట్రై చేయండి. బ్యాంక్ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేయండి. కొత్త సంవత్సరంలో మీరు ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చు మానుకోండి, అప్పు చేయవద్దు. ఇక కెరీర్ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో సింహరాశి వారు ఉద్యోగాల్లో మంచి విజయాన్ని పొందే ఛాన్స్ ఉంది. వ్యాపారస్తులు ఈ యొక్క నూతన సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం అధిక ఆర్థిక లాభాలను పొందుతారు. నిరుద్యోగులకు అనుకున్న ఉద్యోగం లభిస్తుంది. కానీ పనిలో కొంత స్ట్రెస్ అయితే ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ఎప్పుడు చూసినా నిరంతరం అభ్యాసం, కృషితో మీరు మీ జీవితంలో విజయాన్ని సాధించడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఖచ్చితంగా సక్సెస్ ని సాధిస్తారు. ఇకపోతే మనం చూసుకున్నట్లయితే కనుక విద్యా జీవితం విద్యార్థులకు సంవత్సరం అనేది ఈ యొక్క నూతన సంవత్సరం ప్రారంభంలో కొద్దిగా వీక్గా ఉంటుంది. చదువుపై దృష్టి సారించి మనస్ఫూర్తిగా చదివితే మంచిది. కానీ గ్రహ ప్రభావం మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ఇది మీ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో మార్పులను తీసుకురాగలదు. దీనివల్ల మీ చదువుల్లో ఆటంకం ఏర్పడవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నెక్స్ట్ వచ్చేసి వైవాహిక జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. సింహరాశి వారి వైవాహిక జీవితానికి సంవత్సరం ప్రారంభం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి ఇష్టపూర్వకంగా పనిచేస్తారు. వారి బాధ్యతలను నెరవేర్చండి. సంతోషకరమైన వివాహానికి సహమన ఎక్కువగా కూడా గుర్తుపెట్టుకోండి. సహనం అనేది చాలా ముఖ్యం. ఫిర్యాదులను నేరుగా పరిష్కరించడం ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. వైవాహిక జీవితంలో మీ భాగస్వామి ఇచ్చేటటువంటి కొన్ని ఫిర్యాదుల్ని మీరు చాలా వరకు సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు వారు కూడా సాటిస్ఫై అవుతారు. మీ జీవితం బాగుంటుంది. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. అండర్స్టాండింగ్ అనేది కుదురుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రేమ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలను కలిగిస్తుంది. సంవత్సరం స్టార్టింగ్ లో సూర్యుడు కుజుడు ఐదో ఇంట్లో ఉండటం ద్వారా మీ ప్రేమ వ్యవహారాన్ని నాశనం చేస్తారు. కానీ బృహస్పతి తొమ్మిదో ఇంటిని సందర్శించడం ద్వారా క్రమంగా శాంతిని కలిగిస్తుంది. ఇది మీ మధ్య బంధాన్ని బలోపేతం చేయగలదు. పెళ్లి వరకు కూడా వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అంటే ప్రేమ కాస్త పెళ్లికి దారి తీయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్యం. సంవత్సరం ప్రారంభం ఆరోగ్యపరంగా కాస్త బలహీనంగా ఉంటుంది. ఐదో ఇంట్లో సూర్యుడు, కుజుడు, సప్తమంలో శని, ఎనిమిదో ఇంట్లో రాహు ఉండటం వల్ల ఆరోగ్యంపై దృష్టి అవసరం. శారీరక సమస్యలు అకస్మాత్తుగా వచ్చిపోతుంటాయి. కాబట్టి మీ ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. నిర్లక్ష్యం అస్సలు చేయకండి. ఇక చూశారు కదా సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేది ఏంటి, కొత్త సంవత్సరంలో సింహరాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ సింహరాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది, పట్టిందల్లా బంగారమా అనేట్లుగా మీ యొక్క అదృష్టం ఎలా కలిసి రాబోతుంది, రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి గల జాతకుల వారికి సంబంధించిన పూర్తి జాతకం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.